Hello hi friends, welcome to my channel. Friends, నూట యాభై రూపాయలకే చిట్టి డ్రా. మొత్తం కలిసి వెయ్యి చిట్టీలు ఉన్నాయి మన దగ్గర. ఎవరికైతే నూ చిట్టి డ్రా పలుకుతుందో వాళ్ళకు మాత్రమే బండి ఇవ్వబడును నూట యాభై రూపాయలకు. ఓకే ఫ్రెండ్స్, నూట యాభై రూపాయలకే ఓన్లీ బండి సేల్ అవుతుంది. నా బండే కొద్దిపాటు చలనం ఉన్నది, ఆ కంపెనీ భరించుకుంటుంది. నూట యాభై రూపాయలకు మాత్రమే మీకు బండి సేల్ చేస్తుంది. తెలంగాణలో ఎక్కడున్నా కానీ మీ ఇంటికి వస్తుంది బండి. డ్రా చిట్టి ఎవరికైతే పలుకుతుందో వాళ్ళకే, వెయ్యి చిట్టీలలో ఎవరికైనా ఒకరికే వస్తే వాళ్ళకు బండి ఇవ్వబడును నూట యాభై రూపాయలకే. మనం దుబాయ్లో చిట్టి కడతాము లక్కీ డ్రా, అది ఎంత తెలుసా? పదివేలకు. ప్రపంచమంతా చిట్టి జమ అయ్యేదాకా పదివేల రూపాయలు. అందులో ప్రపంచంలో ఒక్కరికే పలుకుతాయి ఇరవై కోట్లు. సేమ్ అలాగనే ఈ బండి అంతే. వెయ్యి చిట్టీలు, మళ్ళీ చెప్తున్నాను, వెయ్యి చిట్టీలు మొత్తం చిట్టికి ఒక చిట్టికి నూట యాభై రూపాయలు. ఫ్రెండ్స్, మీ వాట్సాప్ గ్రూపులలో, మీ ఫ్యామిలీలలో, మీ యొక్క స్టేటస్లలో పెట్టుకొని ఎంత తొందరగా అయితే అంత దసరా ఆఫర్, దసరా అయిపోయినా కానీ మనం వెయ్యి చిట్టీలు బయట భర్తీ కంప్లీట్ అయిపోయినాక డ్రా చేద్దాం కంపల్సరీ. ఇది చీటింగ్ కాదు. ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి ఈ నంబర్కు. మీ యొక్క కంప్లీట్గా మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, లేదంటే ఓటర్ ఐడి కార్డు జిరాక్స్, దూరం ఉంటే, దూరం ఉన్నా దగ్గరున్న ఒక ఫోటో నా వాట్సాప్కు పంపించి మీ ఆధార్ కార్డు ఫోటో, లేదా లేకపోతే I D card, voter I D card photo పంపించి నూట యాభై రూపాయలు డబ్బులు ఫోన్పే కానీ గూగుల్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ నాకు పంపించండి వాట్సాప్లో. మీకు టోకెన్ పంపిస్తాను వాట్సాప్లో. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్గా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇది చీటింగ్ కాదు, నో అంటే సత్యం చెప్తున్నాను. ఎంత తొందరగా అయితే అంత మంచిగా డ్రా విన్ చేసేస్తాం. వెయ్యి చిట్టీలు ఉన్నాయి, ఒక చిట్టి మాత్రం నూట యాభై రూపాయలకే బండి, హీరో స్పెండర్ బండి. సిక్స్ మంత్ అవుతుంది నా బండే నేను తెచ్చిన. ఓకే, నేను సేల్ చేసేస్తున్నా నూట యాభై రూపాయలకే సేల్. ఓకే ఫ్రెండ్స్, త్వరగా చేయండి. ఓకే, నమస్తే. ఇప్పుడు బండి చూద్దాం, మొత్తం బండి కండిషన్ ఉందా లేదా మొత్తం చూపిస్తా నీకు. అది నా బండే చూపిస్తా. ఈ లక్కీ డ్రా నూట యాభై రూపాయలకే చిట్టి. ఓకే, హలో ఫ్రెండ్స్, నేను చెప్పిన బండి ఇదే, నా బండి. ఇది నా యూట్యూబ్ ఛానల్ పేరు ఇదే బండి, నా బండి. బండి వెనక టైర్ వచ్చేసి మీకు కనొస్తుందా, అంత మట్టితోనే ఉన్నది. తొంభై శాతం ఉంది. అంతా ఓకే, గుడ్ కండిషన్. తెచ్చి సిక్స్ మంత్ అవుతుంది షోరూమ్ నుంచి ఫ్రెండ్స్. ముంగట టైర్ వచ్చేసి వంద శాతం ఉంది. Don't worry friends. ఇదే బండి, ఈ వెహికలే. ఈ వెహికల్ నూట యాభై రూపాయలకు డ్రా. వెయ్యి చిట్టీలు ఉన్నాయి. ఎంత తొందరగా సేల్ చేస్తే అంత మంచిది. మీ ఫ్యామిలీకి, మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ స్టేటస్లలో పెట్టుకోండి. నూట యాభై రూపాయలకి చిట్టి డ్రా. నూట యాభైకి ఇచ్చేస్తా బండి. వెయ్యి చిట్టీలు ఉన్నాయి. వెయ్యి చిట్టీలు ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా డ్రా చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీ పాస్పోర్ట్ జిరాక్సే కానీ, ఐడి కార్డ్ జిరాక్సే కానీ, ప్లస్ మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సే కానీ, మీకు ఓటర్ ఐడి కార్డు జిరాక్సే కానీ ఉంటే నా వాట్సాప్ నంబర్కు సెండ్ చేసి, మీరు పంపించిన డబ్బులు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వాట్సాప్లో పెట్టగలరు ఫోటో. ఇది బండి అండి.